Telangana media Telangana digital media association అనేది ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్ ఎవరైతే నడిపిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఒక అసోసియేట్ అయ్యారు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఒక పదిహేను మంది ఛానల్స్ వచ్చినాయి. ఆ పదిహేను మందిని కూడా ఒక నామమాత్రంగా అంటే టెంపరీగా తాత్కాలికంగా ఒక కమిటీ వేయడం జరిగింది. ఇది మూడు నెలల పాటు పనిచేస్తుంది ఈ కమిటీ. సో ఈ తర్వాత నెక్స్ట్ పూర్తి స్థాయి కమిటీ అనేది దీని తర్వాత మూడు నెలల తర్వాత పూర్తి స్థాయి కమిటీ వేస్తాం. సో మెంబర్షిప్ డ్రైవ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే దీనికి అధ్యక్షులుగా దాసరి శ్రీనివాస్ గారిని, ఈ యొక్క కాలేజీ టీవీ యజమాని దాసరి శ్రీనివాస్ గారిని అధ్యక్షుడిగా పెట్టినారు. నేను పొలిటికల్ వైబ్స్ నుంచి వెళ్ళి జనరల్ సెక్రటరీగా పుప్పాల రజనీకాంత్ నా పేరు, నేను జనరల్ సెక్రటరీగా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు ఎజెండా ఏం తీసుకున్నామంటే ఈ యొక్క దాడి జరిగిన ప్రదేశం అంటే మేము ఉన్నది ఇప్పుడు ఏంటంటే ఏదైతే గిరీష్ చిత్రగుప్త ఛానల్ యజమాని ఎవరైతే గిరీష్ దారం ఉన్నారో ఆ దాడి జరిగిన ఈ యొక్క నేల మీద ఈ యొక్క ఫ్లాట్లనే అసోసియేషన్ ఏర్పాటు చేసినాం. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి రేపు పొద్దున మా కార్యాచరణ ఎట్లుంటుంది అనేది. ఇవన్నీ ఛానల్స్ అన్నీ కూడా అంటే క్లియర్గా మేము ఏం చెప్తున్నామంటే ఇక్కడ ఆరోపణలు కాదు, ఖచ్చితంగా కేంద్ర మంత్రి కేంద్ర సహాయ మంత్రి ఎవరైతే ఉన్నారో బండి సంజయ్ ఖచ్చితంగా స్పందించాలి. మరి ఆయన అనుచరులు అంటారు, వాళ్ళు నిజంగా అనుచరులు మేము కూడా చూస్తున్నాం, మేము చూసినాం బండి సంజయ్ గారు అనుచరులు అందులో మాకు చాలా మంది కనిపించారు వీడియోలో. ఐదుగురు మాత్రమే అరెస్ట్ అయ్యారు, కేసులు మాత్రం నామాత్రంగా జరుగుతూ ఉన్నాయి. ఫోన్ చేసిన గంట తర్వాత పోలీసు వాళ్ళు వచ్చారంటే పరిస్థితి మరి ఈ ప్రభుత్వం ఏమైనా సహాయం చేసిందా అనే డౌట్ కూడా మాకున్నది. కాబట్టి ఇవన్నీ డౌట్స్ క్లియర్ చేయడానికి ఖచ్చితంగా కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు, నేను క్లియర్గా చెప్తున్నా, వారింటికి రావాలే కంపల్సరీ, వారితో మాట్లాడాలి. ఎందుకంటే ఎక్కడనో ఎవరికో అయితే పోయినరు, మరి ఈరోజు ఎందుకు స్పందిస్తలేరు? మరి ఆయన తెలంగాణ బిడ్డ కాదా? ఆయన ఈ దేశంలో పుట్టలేదా? పాకిస్తానోడా? మనం మాట్లాడతాం కదా పాకిస్తానోడు బంగ్లాదేశోడు అని, మరి ఆయన పాకిస్తానోడా? నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఖచ్చితంగా గిరీష్ దారమోనికి కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సింది. ఎందుకంటే తప్పదు, ఇక్కడ క్లియర్గా వారి పేరే వినిపిస్తుంది, వారు స్పందిస్తలేరు, మరి నాకు సంబంధం లేదని కూడా చెప్పట్లేదు. కాబట్టి ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక అసోసియేషన్లో ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన తర్వాత నేను ఖచ్చితంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు గిరీష్ దారమోని కుటుంబం మొత్తానికి కూడా ఖచ్చితంగా సారీ చెప్పాలి. లేకపోతే మా యొక్క భవిష్యత్తు కార్యాచరణ అనేది మరొక వారం రోజులలో మేము ఖచ్చితంగా మా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తాం. అలాగే ఈ యొక్క అసోసియేషన్కు అడ్వైజర్లుగా బక్క జడ్సన్ గారు, అలాగే అశోక్ సారు ఉన్నారు. నెక్స్ట్ ఉపాధ్యక్షులుగా శ్రావ్య గారు, రంజిత్ రెడ్డి, మహిపాల్ యాదవ్ ఉన్నారు. జాయింట్ సెక్రటరీగా క్రాంతి, అలాగే మన తిరుపతి ఉన్నారు. ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా మహేష్ గాడ్సే, అలాగే మిగతా సభ్యులందరూ కూడా ఉన్నారు. సో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క చాలామంది ఛానల్స్ రాలేదు ఇక్కడికి, చాలామంది ఛానల్స్ యజమానులు రాలేదు. వాళ్ళందరినీ కూడా మేము కమ్యూనికేట్ చేస్తాం. ఇక వారం రోజులలో అందరినీ కమ్యూనికేట్ చేస్తాం, అందరినీ కూడా ఈ యొక్క కమిటీలోకి తీసుకుంటాం మంచిగా పనిచేసే వాళ్ళని. ఎందుకంటే ముందు అడుగైతే ఇక్కడ నుండే వేసినాం, ఎక్కడైతే దాడి జరిగిందో ఒక యూట్యూబ్ ఛానల్ యజమాని మీద ఎక్కడైతే దాడి జరిగిందో అక్కడి నుండే వేసినాం. దయచేసి ప్రతి ఒక్కరు ప్రజలు కూడా మాకు మీ సంపూర్ణ మద్దతు తెలపాలి. ఏ శాటిలైట్ల ఛానళ్ళలో రాని వార్తలు కూడా ఇక్కడున్న యూట్యూబ్ ఛానల్ యజమానులు అందరి దగ్గర అందరూ కూడా ధైర్యంగా ఆ ఛానల్ ఆ ఛానల్ ద్వారా ప్రజలకు అందిస్తూ ఉన్నారు. ఇంత చాలా చాలా వార్తలు కూడా ఈ యొక్క శాటిలైట్ ఛానల్స్ కొన్ని ఉన్నాయి, మొన్న మాట్లాడిండు. దీని మీద కూడా ఖచ్చితంగా మేము ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తాం. యూట్యూబ్ ఛానళ్ళు బ్లాక్మెయిల్ చేస్తాయి, బెదిరిస్తాయి. సో బెదిరించి డబ్బులు వసూలు చేస్తాయి. ఇవి ఇట్లా దెబ్బలు పడతాయని ఒక ఛానల్ వేసిండు వాడు, టీవీ నైన్ ఒకడు. వాని మీద కూడా ఖచ్చితంగా మా భవిష్యత్తు కార్యాచరణ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ అంటే చిన్న చూపు చూసే ప్రతి ఒక్కరికి కూడా కర్రుగాల్చి వాత పెడతామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నన్ను ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్న ఈ యొక్క అసోసియేషన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. Thank you so much.
అన్న, మీరు రండి అన్న, ఒక్క నిమిషం, మీరు రండి. మీరు అశోక్ సార్ లేదు, ఒక వాయిస్ అంతే కదా.
ఒక మాట చెప్పాను.
మీ ఇద్దరు మీరు ఇద్దరు ఇచ్చేస్తే.
తెలంగాణ ఏర్పడ్డ నాటి నుండి ముఖ్యంగా డిజిటల్ ప్లాట్ఫారం మీద యాక్టివ్ ఉన్న ఛానల్స్ పైన ఎప్పుడు ఏదో విధంగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఆనాడు తొలి వెలుగు రఘు గారి మీద జరిగినప్పుడు, కాళోజీ సీన్ గారి మీద జరిగినప్పుడు, తీన్మార్ మల్లయ్య గారి మీద జరిగినప్పుడు, మైపాల్ యాదవ్ గారి మీద జరిగినప్పుడు అందరం కూడా స్పందించినాం. కానీ గిరీష్ దారమణి మీద జరిగిన దాడి వరకు వచ్చేందుకు ఆలోచన వచ్చింది. కానీ ఈరోజు అందరం కూడా ఏది ఏమైనప్పటికీ మా జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి మనం ఒక యూనియన్గా ఉండాలి, మన అసోసియేషన్ ఒక ఐక్యతతో ఉండాలి. ఖచ్చితంగా ఇది ముందు అతను ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి ఒరిజినల్ ఛానల్ ఎవరనంటే యూట్యూబ్ ఛానల్. చాలామంది ఇవాళ కూడా ఎక్కడికి పోయినా తొలి వెలుగు జడ్సన్ అని అంటారు. మేము చాలా వన్ ఇయర్కి వెళ్ళి గ్యాప్ ఉన్నా కానీ ఆ పేరు అట్లా వచ్చేసింది. అంటే ప్రభుత్వాన్ని ఒక ప్రభుత్వాన్ని మార్చే శక్తి మాకున్నది. హండ్రెడ్ పర్సెంట్ శాటిలైట్ ఛానల్ ఏంటంటే అవి ఎటువంటి ఛానల్ అనేది అందరికీ తెలుసు. దాన్ని బతికేందో త్వరలో మేము బయట పెడతాం, అనవసరంగా కళ్ళల్లో పడ్డారు. ఖచ్చితంగా టీవీ నైన్ ఎట్లా వచ్చింది, దాన్ని బతికేంది, మా గురించి డిజిటల్ మీడియా గురించి తక్కువ చేసి మాట్లాడేటోళ్ళు మీ బతుకులు కూడా మేము బజార్లో చూపించే ప్రయత్నం చేస్తాం. మమ్మల్ని గెలకద్దు, మా కళ్ళలో పడద్దు. మా కళ్ళలో పడకుండా మీకు ఎంత దూరం ఉంటే అంత మంచిది. మా కళ్ళలో టీవీ నైన్ పడ్డాయి కదా, వచ్చే రోజులలో టీవీ నైన్ బతికేందో, దాని బాగోతం ఏందో, దాని వెనుక ఉన్నోడు ఎవడో, దానికి ఎట్లా నిధులు వస్తున్నాయో, ఎట్లా పైసలు వస్తున్నాయో మొత్తం కూపితో సహా లాగి బజార్లో పెట్టే బాధ్యత మాది, నంబర్ వన్. రెండవది, ఎంత పెద్దోడైనా ఎంత పెద్దోడైనా డిజిటల్ మీడియా పైన ఆలోచన రావాలన్నా, వీళ్ళని ముట్టుకోవాలన్నా, ఎవరైనా ఆలోచన ఇంకోసారి మేము దాడి చేస్తాం అనే ప్రయత్నం చేద్దామన్నా భయపడేటట్టుగా వచ్చే రోజుల్లో వాళ్ళ పైన ఉంటుంది. వాడు కేంద్ర మంత్రే కానీ ముఖ్యమంత్రే కానీ తోక తోక ఛానల్ అంటారు, కొట్టాలంటారు, ఇంకేమంటారు. ప్రభుత్వాలు మార్చింది వీటితోని అనేది పాలకులు మర్చిపోవద్దు. ఆల్రెడీ ఒక పాలకుడు బుడిది తెచ్చుకున్నాడు, తెచ్చుకొని ఒక పది ఛానళ్ళు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇప్పుడు అదే అదే ధోరణిలో మళ్ళీ నువ్వు కూడా పోతే మరి నీకు నువ్వు నువ్వు కూడా అదే బాట పట్టాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి మాటలు మాట్లాడుతూ దగ్గర పెట్టుకొని మనం కలుపుకోండి, ప్రజలకు ఉపయోగ విధంగా ఈ యూట్యూబ్ ఛానల్ వాడుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. అంతేకాకుండా గిరీష్ దారపని పైన ఏదైతే దాడి, కుటుంబ పరంగా కళ్ళ పిల్లలు చూస్తుంటే జరిగిన దాడి, భారతదేశంలో మొట్టమొదటిసారి ఇంత పెద్ద దాడి జరిగింది. కాబట్టి పిల్లలు కుటుంబం కూడా ఇంకా ట్రామాలో ఉన్నారు. ఈరోజు మీరు జాతి కోసం పనిచేస్తాం, దేశం కోసం పనిచేస్తాం, ధర్మం కోసం పనిచేస్తాం. ధర్మం కోసం కాదురా భయ్, ముందు మీ కార్యకర్త కోసం పనిచేయండి, తర్వాత మా గురించి ఆలోచించండి. కాబట్టి ఈరోజు కుటుంబం ట్రామాలో ఉన్నది. ఇక్కడ నలుగురు ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. పరామర్శ ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఏమో ఉన్నారు వాళ్ళు. ఇప్పటిదాకా కూడా వచ్చి పరామర్శించిన గతి లేదు ఈరోజు. మీరు ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి ముందు వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించే ఆలోచన మీరు చేయాలని చెప్పి కోరుకుంటున్నా. అంతేకాకుండా బేషరతుగా బండి సంజయ్ నువ్వు అటాక్ చేయించినావు, ఇలా డౌటే లేదు, నువ్వు వచ్చి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. Thank you.
ఒకప్పుడు సమాజంలో పత్రికలు ఉన్నాయి, పత్రికల తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, ఇవాళ సోషల్ మీడియా వచ్చింది. ఇవాళ వ్యవస్థలని ప్రశ్నించే గొంతుకలు సోషల్ మీడియా, దాంట్లో యూట్యూబ్ అనేది ముందుగా ఉంటుంది. ఇప్పుడు లక్షల వ్యూస్, కోట్ల వ్యూస్ ద్వారా జనం సమస్యలని ఎవరైతే మూల ఉన్నారో పత్రికలు పోలేని ప్రాంతాన్ని కూడా యూట్యూబర్స్ పోయి వాళ్ళ సమస్యలని పరిష్కరించి ప్రభుత్వానికి నివేదించే ప్రయత్నం జరుగుతుంది. ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నాయి. ఆ ప్రశ్నించిన ఫలితమే ఇవాళ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడిపోయింది, ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందంటే సోషల్ మీడియానే ప్రధాన పాత్ర పోషించింది. ఇవాళ అదే సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ, బీజేపీ లాంటి వాళ్ళు కూడా ఇవాళ అదే సోషల్ మీడియా పైన దాడి చేస్తుంది. ఆ దాడులను నిర్వహించాలనేటువంటి ఏకైక కర్తవ్యంతో ఇవాళ చిత్రగుప్త ఛానల్ యజమాని పైన దాడి చేయడం నేపథ్యంలో మేమందరం ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. మాకు ప్రొటెక్షన్ కావాలా, మీరు ఏవైతే ప్రధాన పత్రికలకు ఏదైతే ప్రొటెక్షన్ కల్పిస్తున్నారో, ఏదైతే మీడియాకు యాజ్ that చట్టాలు పనిచేస్తున్నావో అవే చట్టాలు మాకు కూడా యూట్యూబర్స్ కూడా చట్టాలు వర్తిస్తాయి. ఎందుకంటే మేము కూడా జర్నలిస్టులమే. పేరు యూట్యూబ్ అనే పేరు ఉండవచ్చు, ఇవాళ ఏఏ వస్తుంది, రేపు ఇంకో టెక్నాలజీ వస్తుంది. అంటే మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా మీడియా మారుతుంది. అలాగే యూట్యూబ్ అనేది బలంగా పనిచేస్తుంది, వ్యవస్థలు మారుస్తున్నది, వ్యవస్థను ప్రశ్నిస్తున్నది. ఆ ప్రశ్నించే గొంతుకల పైన మీరు ఊ అంటే కేసు పెడుతున్నారు, దాడులు చేస్తున్నారు. ఆ దాడుల ప్రొటెక్షన్ కోసం
మా లైఫ్ సెక్యూరిటీ కోసం ఇవాళ ఒక డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ని ఒక వేదిక మీద తెచ్చుకున్నాం. ముందు ముందు రాష్ట్రంలో ఉన్న అన్ని మీడియాలని ఒకే వేదిక మీద తీసుకొచ్చి, యూట్యూబర్స్ మొత్తం వేదిక మీదకి వచ్చి, మీ ప్రభుత్వాలు ప్రశ్నించే ప్రభుత్వాలు మమ్మల్ని రూపుమాపుతామంటే మిమ్మల్ని రూపుమాపే శక్తి మాకుందని చెప్పడానికి వాళ్ళకు అసోసియేషన్గా ఫామ్ అయినాం. ముందు ముందు మా యొక్క శక్తి ఏందో మీకు చూపించే ఒక ప్రయత్నం చేస్తాం. Thank you.
ఒక మాట చెప్పు.
ఇట్రా రా. ఇట్రాపా.
Hello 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 మొత్తం వస్తున్నాయా? వన్ టూ త్రీ అందరికి ముగ్గురికి వస్తున్నాయా?
మైపల్లి.
రైట్, స్టార్ట్ చేయండి.
రైట్, సరిపోతుంది. రైట్.
రైట్, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ ప్రాంత ప్రజలు అందరికీ తెలిసిన విషయమే, చిత్రగుప్త ఛానల్కు సంబంధించి గిరీష్ మీద దాడి జరిగింది. దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రశ్నించే గొంతుకలన్నీ కూడా సమావేశమయ్యాయి. తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఈరోజు ఏర్పాటు జరిగింది. దానికి అధ్యక్షులుగా దాసరి శ్రీనివాస్ గారిని ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా శ్రావ్య రంజిత్ మైపాల్, జాయింట్ సెక్రటరీగా రజనీకాంత్ పుష్పాల గారిని, జాయింట్ సెక్రటరీగా క్రాంతి తిరుపతి, చీఫ్ అడ్వైజర్గా బక్క జడ్సన్ గారు అశోక్, అదేవిధంగా మెంబర్స్గా రఘు, గిరీష్, మహేష్ గాడ్సే, సంతోష్ వీళ్ళందరూ కూడా మెంబర్గా ఉంటారు. మరికొంతమంది జైన్ కూడా అవుతారు. అయితే ఈ తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్లో ఉండే ఛానల్ ఇప్పుడు మేము ఎన్నుకున్న ప్రకారం Kaloji T V, E ninety six T V, T R T V Telangana, P M R T V, Bharat Yuvasena, political webs, Bakka Judson facts, K R T V, Ashoka T V, Y R T V, Mana Tholi Velugu, OK T V. ఇప్పుడు ఈ అసోసియేషన్ ఏర్పాటు గురించి అధ్యక్షులు దాసరి శ్రీనివాస్ గారు మాట్లాడుతారు. త్వరలో మరికొన్ని ఛానళ్ళు కూడా యాడ్ అవుతాయి. దశల వారీగా కూడా అందరినీ చేర్చుకునే ప్రయత్నం చేస్తారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తున్నారో అందరి జర్నలిస్టులకు కూడా త్వరలో మేము ఆహ్వానం పలుకుతాం. దీన్ని ఉద్దేశించి దాసరి శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
Telangana digital media association ప్రెసిడెంట్గా తాత్కాలికంగా ఒక మూడు నెలల పాటుగా నన్ను ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. సో ఈ కమిటీ మూడు నెలల పాటుగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి చిన్న ఛానల్ కావచ్చు, అంటే YouTube channels, digital media channels అంటేనే ఒక చిన్న చూపు ఈ తెలంగాణ కావచ్చు, తెలుగు రాష్ట్రాలు కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్నది. సో అందుకే దీనిలో పెద్ద ఛానళ్ళు, చిన్న ఛానల్ కాకుండా యూట్యూబ్ను నడిపేటువంటి ప్రతి ఛానల్ని కూడా ఈ తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని ఛానళ్ళు అన్ని ఛానల్ కూడా మేము కోఆర్డినేట్ చేసుకొని ఈ అసోసియేషన్ మెంబర్స్ అసోసియేషన్లో కలుపుకోవాలని చెప్పేసి ప్రస్తుతం తాత్కాలికంగా మూడు నెలల పాటుగా ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ కమిటీని ఎన్నుకోవడం గల కారణం ఏంటి అంటే, తెలంగాణలో గత కేసీఆర్ పాలన నుంచి ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రస్తుతం అనేకమైనటువంటి అక్రమ కేసులు కావచ్చు, లేదంటే భౌతిక దాడులు కావచ్చు, అనేకం జరిగినాయి. సో దీన్ని ఒక ఐక్యంగా ఖండించాలనేటువంటి ఒక ధోరణితోటి రీసెంట్గా జరిగినటువంటి చిత్రగుప్తు ఛానల్ నిర్వాహకులు ఎవరైతే గిరీష్ దారమోని గారి పైన జరిగినటువంటి భౌతిక దాడి ఏదైతుందో దానికి సంబంధించి మనంతా ఐక్యం కావాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇలాంటి దాడులు ఈరోజు అది భౌతిక దాడి జరిగిన తర్వాత చాలా పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. అసలు కొన్ని రకాలుగా శాటిలైట్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, కొంత దుష్ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. వీటన్నిటిని కూడా ఖండించడానికి మేము ఐక్యంగా ఉండాలి కాబట్టి ఒక ఐక్య వేదికను ఏర్పాటు చేసుకునే ఉద్దేశంతో ప్రస్తుతం తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్లో ఎవరైతే మెంబర్స్గా వస్తారో వారందరినీ కూడా ప్రస్తుతం మొదటి డిమాండ్గా ప్రభుత్వం ఖచ్చితంగా ఏ విధంగా అయితే శాటిలైట్ మీడియా కానీ ప్రింట్ మీడియా ఏ విధంగా గుర్తించిందో తెలంగాణలో ఉన్నటువంటి ఏవైతే డిజిటల్ మీడియా ఛానల్ ఏవైతే వాటిని కూడా గుర్తించాలన్నటువంటి ఒక ప్రధానమైన డిమాండ్తో ముందుకు వస్తూ ఈ అసోసియేషన్ సంబంధించి మేము త్వరలో చాలా విధి విధానాలన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఏ విధంగా ముందుకు పోతుంది అనే కోణంలో మూడు నెలల పాటుగా మేము కసరత్తు చేసుకోవడం జరుగుతుంది. ప్రధానమైనటువంటి ఈ ఛానల్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా కాపాడుకోవాలి, వారిపైన దాడులు జరిగినప్పుడు ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా లీగల్గా ముందుకు పోవాలనేటువంటి కోణంలో ఈ యొక్క అన్ని విధి విధానాలను మూడు నెలల పాటుగా ఈ యొక్క కమిటీ ఏదైతుందో తాత్కాలికంగా అడ్హక్ కమిటీ ఏదైతుందో ఆ కమిటీ కసరత్తు చేస్తుంది. దాంతోపాటు ఈ మూడు నెలల కాలంలో తెలంగాణలో ఉన్నటువంటి సీరియస్గా అంటే ఎవరైతే ఈ యూట్యూబ్ ఛానల్ నమ్ముకొని పనిచేస్తూ ఉన్నారో నిర్వ నిర్వహిస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఒక భారీ ఎత్తున ఒక ఎలక్టెడ్ బాడీని మూడు నెలల తర్వాత తీసుకురావాలన్నటువంటి ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఈ యొక్క అడ్హక్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క మేము ఈ యూట్యూబ్ ఛానల్ అన్ని ఏవైతే డిజిటల్ మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ప్రధానంగా ఐక్యంగా మేము ఒకటి చెప్తా ఉన్నాం. దీనికి సంబంధించి గిరీష్ దారమోని గారి పైన భౌతిక దాడి ఏదైతే జరిగిందో వారి ఆఫీస్ పైన మూడు సార్లు దాడి జరిగింది. వారి ఇంటి పైన ఇంటికి వచ్చి వంద మంది దాదాపుగా వారి కుటుంబ సభ్యులను భయపెట్టి ఒక ఒకనొక సమయంలో చంపుదామనేటువంటి ఒక ప్రయత్నం చేసిన క్రమంలో ఈ దాడి వెనకాల కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఉన్నాడనేటువంటి అనుమానం చాలా బలంగా ఉన్నది. కాబట్టి వారు ఈ యొక్క ఘటన పైన స్పందించాలి. ఏ విధంగా మరి మీ ఈ ఘటన వెనకాల మీరు ఉన్నారా లేదంటే మీరు లేరా? ఎందుకంటే స్పష్టంగా మీ అనుచరులు ఈ దాడిలో పాల్గొన్నట్టుగా వీడియోలో చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. సో అందుకే ఈ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే బండి సంజయ్ గారు ఈ యొక్క ఇష్యూ పైన స్పందించాలి. లేదంటే మాత్రం ఖచ్చితంగా ఒక వారం రోజుల తర్వాత మా మేము కూడా ఒక కార్యాచరణ తీసుకునే ముందుకు వెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ తరఫున మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం డీజీపీ గారు వెంటనే స్పందించాలి. మూడు సార్లు దాడి జరిగినప్పటికీ కూడా ఇంతవరకు వారిపైన ఒక కేసులు ఏదో నామమాత్రంగా పెడుతున్నారు తప్ప చర్యలు తీసుకోవడంలో విఫలమవుతున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా స్పందించాలి. ఈ రాష్ట్ర హోంశాఖ బాధ్యత వివరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించాలి. అదేవిధంగా ముఖ్యంగా డీజీపీ గారు దీనిపైన చాలా సీరియస్ తీసుకోవాలి. ఎందుకంటే పోలీసుల యొక్క ప్రవర్తన మాకు చాలా అనుమానాస్పదంగా కనబడతా ఉంది. డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసిన ప్రతిసారి కానీ, లేదంటే కన్సర్న్డ్ ఎస్హెచ్ఓకు ఫోన్ చేసినటువంటి ప్రతిసారి కానీ, బాధితులు ఎవరైతే గిరీష్ దారమోని కానీ వీరి కుటుంబ సభ్యులు ఫోన్ చేసిన ప్రతిసారి కానీ కొంత అలసత్వం ప్రదర్శించినటువంటి విషయంలో మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. దీని వెనకాల మీరు కావాలని అనుమానం కావాలని ఈ కేసులో నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నట్టు ఒక బలమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. సో దీనిపైన డీజీపీ గారు కూడా కఠినమైన చర్యలు తీసుకునే విధంగా చొరవ చూపాలని చెప్పేసి కూడా ఈ కమిటీ ఏకపక్షంగా తీర్మానం చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇద్దరు వ్యక్తులు, ఇటు బండి సంజయ్ గారు కానీ లేదా డీజీపీ గారు కానీ స్పందించాలని చెప్పేసి కూడా ఈ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. సో రాబోయే మూడు నెలల పాటుగా ఈ కమిటీ అయితే ఖచ్చితంగా ఒక కార్యాచరణ తీసుకుంటుంది. దాని ప్రకారం అసోసియేషన్ బలోపేతానికి కూడా చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా కోరుతాను. మూడు నెలల తర్వాత ఒక ఎలక్టెడ్ బాడీ కూడా, ఫుల్ టైం ఎలక్టెడ్ బాడీ కూడా రావడానికి మా వంతు ప్రయత్నం మేమైతే చేస్తామని చెప్పేసి మరొకసారి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ధన్యవాదాలు. Thank you very much.
అధ్యక్షులు మాట్లాడితే సరిపోతుంది.
గొప్ప ఒక శుభ పరిణామంగా చెప్పొచ్చు, ఒక గ్రేట్ మూమెంట్గా చెప్పొచ్చు. T M D A Telangana sorry T D M A Telangana digital media association అనేది ఏర్పాటైంది. సో ఇక్కడ కేవలం కొంతమంది మాత్రమే ఇవాళ హాజరైనాం. ఇంకా దీన్ని మరింతగా ముందుకు తీసుకెళ్తాం. అండ్ దాంతోపాటు ఇందులో పనిచేసే జర్నలిస్టులకు కూడా ఇందులో అవకాశం ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తాం. ఖచ్చితంగా వాళ్ళు కూడా ఉంటారు. సో ఇది కేవలం వీళ్ళ వరకే పరిమితమా అని బయట ఉన్న వాళ్ళు అనుకోవడానికి వీల్లేదు. ఇక్కడ అందరూ అన్ని విషయాలు మాట్లాడారు. నేను ఒక చిన్న విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, అఫ్కోర్స్ ప్రతి రంగంలో ప్రతి వ్యక్తి తప్పులు చేస్తూనే ఉంటారు, చిన్న చిన్న మిస్టేక్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఆ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా మేము నిర్వహించే ఈ ఛానల్స్ ద్వారా తప్పులు జరగకుండా మేము ఎట్లా మాకు మేముగా ఉండాలి అన్న దాని విషయంలో కూడా మేము కొన్ని గైడ్లైన్స్ పెట్టుకున్నాం. సో రాబోయే రోజుల్లో ఎలాంటి చిన్న పొరపాట్లు లేకుండా చాలా ప్రొఫెషనల్గా ఇంకా మరింత ముందుగా ముందుకు తీసుకెళ్తూ తెలంగాణలో మంచి పాలన అందించడానికి మా సూచనలు కానీ సలహాలు కానీ ప్రశ్నించడం కానీ ఇంకా బలంగా చేయడానికి ఈ గైడ్లైన్స్ కానీ ఎజెండా కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అయితే మేము బలంగా నమ్ముతున్నాం. మేము ఒక తాటిపైన ఉండాల్సిన అవసరాన్ని గిరీష్ గారి పైన జరిగిన దాడి మమ్మల్ని గుర్తు చేసింది, ఆయన ఇంటికి తీసుకొచ్చింది. సో ఒక రకంగా చెప్పాలంటే పాలకులు రాజ్యము ఈ ప్ర ఈ పని చేసింది, మాకు ఉపయోగపడ్డది. కాకపోతే ఆయనకు తగిలిన గాయం, ఆయన కుటుంబానికి తగిలిన గాయం అట్లాగే మిగిలి ఉన్నది. అయినా సరే ఆయన అడుగు ముందుకేసి చలో పదండి ముందుకు అనే విధంగానే మాట్లాడుతున్నారు, ఉన్నారు కాబట్టి సో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. ఈ T D M A Telangana digital media association అన్నది ఎవరికో పోటీ ఇంకోరికో పోటీ కాదు, తెలంగాణ ప్రజల కోసం ఏర్పాటైన అసోసియేషన్ ఇది. శాటిలైట్ ఛానళ్లకో లేకపోతే పేపర్లకో ఇంకో దానికో ఇది కాదు. అదే సమయంలో మీరు గుర్తించాల్సింది ఏంటి, అవతల వైపు నుంచి ప్రభుత్వం కానీ పత్రికలు కానీ ఈ శాటిలైట్ ఛానల్స్ కానీ యువతల వాడిని తక్కువ చేసి చూడడం మానాలి. సో అది గుర్తించి మమ్మల్ని కూడా గుర్తించి ముందుకు తీసుకెళ్తే మీకు ఒక ఇది ఉంటుంది.
సో మేము చెప్ మేము ప్రతిరోజు చెప్పే సూచనలు ఫాలో అవుతే ప్రజలకు కూడా ఉపయోగపడతాయి. అందుకే నేను చెప్తున్నా ముందు నుంచి మా వైపు నుంచి జరిగే తప్పులను కూడా మేము ఎట్లా కంట్రోల్ చేసుకొని ముందుకెళ్ళాలన్న దాని విషయంలో కూడా మా ఎజెండాలో మేము పెట్టుకున్నాం. ఖచ్చితంగా అది ఉంటుంది. అఫ్కోర్స్ అందరికీ అనొచ్చు, బూతుల విషయంలో కొంతమంది ఎక్కువ ఎక్స్ట్రీమ్ లెవెల్ బూతులు మాట్లాడతారనో, లేకపోతే ఒకరినొకరు వీళ్ళకి వీళ్ళే తిట్టుకుంటారనో, ఇక్కడ నుంచి అది ఉండకుండా ఉండడానికి కేవలం ఇష్యూస్ మీదనే మాట్లాడాలన్న ఉద్దేశంలో భాగంగానే ఈ టీడీఎంఏ ఏర్పాటైంది. భవిష్యత్తులో ఎవరైనా ఈ యూట్యూబ్ ఛానళ్ళ మీద దాడులు చేయాలన్నా మాట్లాడాలన్నా వాళ్ళకు కూడా ఒక యూనిటీ ఉంది, వాళ్ళకు కూడా ఒక అసోసియేషన్ ఉంది, వాళ్ళు ఒక తాటి మీద ఉన్నారు అని ఇవాళ మేము మీకు చెప్పదలుచుకున్నాం. సో అలాంటి వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే ఆలోచిస్తే ఇక్కడ నుంచి దాన్ని క్లోజ్ చేసుకోండి, బంద్ చేసుకోండి. మేము యూనిటీగా ఉన్నామని మేము చెప్పదలుచుకున్నాం. Thank you very much.
అడిగా.
అదే అండి, ప్రతి కులానికి ఒక సంఘం ఉంది, మతానికి సంఘం ఉంది. కాబట్టి యూట్యూబ్ ఛానళ్ళకు కానీ డిజిటల్ మీడియాలో ఒక సంఘం ఉండడానికి గత రెండు మూడేళ్ల నుంచి అనుకుంటూనే ఉన్నాం అనుకుంటూనే ఉన్నాం. కాళోజీ సీనన్నతో కూడా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కలిసినాం. మొత్తానికి ముహూర్తము ఈ రూపంలో ఈరోజు సీతారాముల కళ్యాణం రోజే ఇది ఏర్పాటు జరగడం అయితే నిజంగా శుభపరిణామం. ఈ దాడి చేసిన వాళ్ళు రాక్షసులు. సీతారాములు మాతోనో మీటింగ్ పెట్టించి ఇట్లాంటి రాక్షసులు ఇంకా చాలామంది ఉన్నారు, వీళ్ళని ఎదుర్కోవాలంటే మీరు ఒక సంఘం ఏర్పాటు చేయాలని చెప్పి రాముడే మాతో ఏమన్నా చేపించిండేమో అని మాకు అనిపిస్తుంది. ఇది వానరసేన అని అనుకోవచ్చు. మరి ఇక్కడ ఇది ఒక అసలు చూడాలి మీరు అందరూ. అంటే పొలిటికల్ లీడర్లు చాలామంది బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, తర్వాత the main media, మన పోలీసులు, వీళ్ళంతా ఒకటైనప్పుడు మేము డిజిటల్ మీడియాలో డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలజీ ఉంటే మేము ఎందుకు ఏకం కావద్దు అనేది ఇవాళ మేము కళ్ళు తెరిచినాం. మాలో మాకు చాలా ఉన్నప్పటికీ కూడా ఎవడో లఫుట్ గాడికి మేము భజన చేసే బదులు, లేపే బదులు మా మా తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్కి భజన చేస్తాం. భవిష్యత్తులో ఇది వినేటోళ్ళు చెప్తున్నా, ఇదేకి పది ఇరవై మంది గింతే ఉంటారు అనుకోకండి. ఈ పది మంది రేపు వంద అవుతారు, వంద వేలు అవుతాయి. రేపు ఒక లక్ష మంది భారీ బహిరంగ సభ పెట్టి ఇదే బండి సంజయ్ కానీ ఇంకా ఎవరన్నా ఎవరన్నా భౌతిక దాడులు ఏ నాయకుడు చేపించినా వాళ్ళను ఓడగొట్టేదాకా ఈ మీడియా అంతా అదే నియోజకవర్గంలో పనిచేసేటట్టు మా కమిటీలో డిస్కషన్స్ చేస్తాం. ఇప్పుడు ఈ బండి సంజయ్ చేయించిండని నేనైతే ఇంకా ఫైనల్గా అంటే నా పర్సనల్గా అనుకోలేదు. ఒకవేళ ఆయన స్పందించకపోతే, ఖండించకపోతే, ఇంకా ఇప్పటికే దాదాపు ఫిక్స్ అవుతున్నారు. ఇంకా మీరు మౌనంగా ఉంటే కనుక అది ఫిక్స్ అయితే మీరు రేపు మళ్ళీ మూడు సంవత్సరాలలో ఎలక్షన్స్ వస్తాయి, కరీంనగర్ అంతా ఇంటింటికైనా తిరిగే పరిస్థితి వస్తుంది. అంత దాకా తెచ్చుకోవద్దు, ఇమీడియట్గా మీరు స్పందించాలని బండి సంజయ్ గారిని కోరుతూ గిరీష్ దారమోని అన్నకు వాళ్ళ కుటుంబ సభ్యులకు మేము దాదాపు ఒక్కొక్కరికి నాలుగైదు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, యాభై లక్షల మంది సబ్స్క్రైబర్సు అండగా ఉన్నామని తెలియజేస్తూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.
నమస్కారం అండి. తెలంగాణ ప్రభుత్వానికి, అన్ని రాజకీయ పార్టీలకి, తెలంగాణ ప్రజలకి. ఈరోజు రామనవమి సందర్భంగా అసోసియేషన్ ఫామ్ అయింది. చాలా సంతోషంగా ఉంది మా అందరికీ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దాడి జరగడం చాలా విషాదకరం. కానీ దాడి జరిగింది కాబట్టే ఎప్పుడో పెట్టాల్సినటువంటి అసోసియేషన్ ఈ దాడి ద్వారా ఈ రకంగా ఈ రోజు నాంది పలికింది. సో ఒక రకంగా చెప్పాలంటే బండి సంజయ్ గారికి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ దాడి జరిగింది కాబట్టే మేము అందరం ఏకతాటి మీదకి వచ్చినాము. ఇప్పుడు ఇక ముందట ఎవరిని మీద ఎవరి మీద కూడా దాడి జరగకుండా చర్యలు తీసుకోవడానికి, అలాగే మేము కూడా ఐక్యంగా ఉన్నాము అని చెప్పడానికి, అలాగే ఇంతమంది సబ్స్క్రైబర్స్ తలిగితే సారీ ఇంతమంది సబ్స్క్రైబర్స్ కలిస్తే, ఈ ఛానల్స్ అన్ని కలిస్తే నాలుగు కోట్ల మంది జనాభా అవుతారు అని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ అలాగే ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా సపోర్టివ్గా ఉండాలి. అండ్ అలాగే యూట్యూబ్ ఛానల్స్ అంటే ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ, ప్రభుత్వాలని కూడా నిలబెడుతుంది, రాజకీయ కొత్త లీడర్స్ని కూడా వెలుగులోకి తీసుకొస్తుంది. మరి ఇటువంటి యూట్యూబ్ ఛానల్స్ని కించపరచడము, చిన్న చూపుతో చూడడము శాటిలైట్ మీడియా కూడా సరికాదు అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ, మా అధ్యక్షులు, జనరల్ సెక్రటరీ, అలాగే కమిటీ మెంబర్స్ అందరి ఆధ్వర్యంలో కార్యాచరణ మేరకు ఒకవేళ బండి సంజయ్ గారు కనుక స్పందించకపోతే వారం రోజుల్లో కార్యాచరణ అనేది మేము కూడా ప్రకటిస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, జై తెలంగాణ, జై హింద్.